healthy heart అంటే ఆరోగ్యమైన గుండె. సో ఆరోగ్యమైన గుండె అంటే మనకి ఏం వేరే ఇతరత్ర లక్షణాలు లేకుండా మన పని మనం హ్యాపీగా చేసుకుంటూ చిన్న చిన్న విషయాలకు త్వరగా అలసిపోకుండా మనం రెగ్యులర్ యాక్టివిటీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన రొటీన్ పని చేసుకొని గలుగుతున్నారంటే అది ఆరోగ్యమైన హార్ట్. సో ఆరోగ్యమైన హార్ట్ కన్నా స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఏముండవు, వేరే అతరతర సిమ్టమ్స్ లేకుండా ఉండడమే ఆరోగ్యమైన గుండె. సో వేరే సిమ్టమ్స్ ఏంటనే ఉంటే త్వరగా అలసిపోవడము, మిగతా వాళ్ళతో పాటు మనం మన సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు సమకాలికలు ఉంటారు కదా, వాళ్ళతో పాటు మనము సేమ్ అదే విధంగా పని చేయలేకపోవడము, ఎక్సర్సైజ్ చేయలేకపోవడము, సో మార్నింగ్ వర్క్ స్టార్ట్ చేయగానే ఆఫ్టర్నూన్కి అలసిపోవడము, లేదు చిన్న చిన్న పనులకి త్వరగా అలసిపోవడము, నీరసపడిపోవడము, అండ్ ఎనర్జీ లెవెల్స్ అంతగా అనిపించకపోవడం. సో ఇవన్నీ కూడా మన గుండె ఆరోగ్యంగా లేదు, సో మన రొటీన్ పనులకు కూడా అది సహకరించట్లేదు అని చెప్పడానికి దాని అర్థం. స్పెసిఫిక్గా ఆరోగ్యమైన గుండె కంటూ ఏం సిమ్టమ్స్ ఉండవు. మనం ఇంతకుముందు చేసినట్టు పని ఇప్పుడు చేయలేకపోయినా, లేదు ఇంతకుముందు ఉన్నంత ఎనర్జీ లెవెల్స్ లేకున్నా దాన్ని మనం ఆరోగ్యమైన గుండె కాదు మనది, సో మనం చెక్ చేయించుకొని దాన్ని చేంజ్ చేసుకోవడానికి మనం ఏమి చేయాలనేది మనం ఆలోచించాల్సిన టైం ఆసన్నమే. సో మనం ట్రెడిషనల్గా చూసుకుంటే మన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమంటామంటే కారణం చేసే ఏవైనా ఉన్నాయో ట్రెడిషనల్ అంటాము. కొత్త రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మన ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అందరికి తెలిసింది ఏంటంటే వయసు పైపడకొద్దీ గుండె ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. రెండు, మగవారికి ఆడవారి కంటే కొంచెం గుండె ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా బ్లడ్ ప్రెషర్, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం, సో ఇవన్నీ ఉన్నా కానీ కొంచెం గుండె ప్రాబ్లం ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా అలవాట్లు, స్మోకింగ్ అయినా, సిగరెట్స్ అయినా, లేదు ఆల్కహాల్ అయినా, థర్డ్ థింగ్ టొబాకో చూయింగ్, టొబాకో ఏ విధంగా మనం కన్జ్యూమ్ చేసినా ఇవన్నీ కూడా గుండె మీద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటాయి. సో ఇవన్నీ విషయాలు మోస్ట్ చాలా మందికి తెలుసు. యా, సో ఇవి ఉన్న వాళ్ళకు ఉంటుంది. బట్ మనం లాస్ట్ 10, 15, 20 సంవత్సరాల్లో మనం గుండె జబ్బులు చూస్తున్నాం అనుకోండి, నావల్ ఎమర్జింగ్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే కొత్తగా వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి. సో మోస్ట్లీ ఇవాళ రేపు గుండె జబ్బులు ఈ మనం ముందు అనుకున్న 5-6 కారణాలు కాకుండా మనం చూసుకుంటే లైఫ్ స్టైల్ అంటే మన రొటీన్ లైఫ్ స్టైల్ అయినా, మన ఫిజికల్ యాక్టివిటీ అయినా, లేకుంటే మన stress levels. So physical activity, food activity, third thing stress, ఈ మూడు కలిపి మనం లైఫ్ స్టైల్ అంటాం. సో ఈ మూడు ఇవాళ రేపు వచ్చే గుండె జబ్బులు కూడా మ్యాక్సిమం ఈ మూడింటి వల్లనే మనం ఎక్కువగా చూస్తున్నాం. సో లైఫ్ స్టైల్ అంటే ఫస్ట్ ఏంటంటే మన ఫిజికల్ యాక్టివిటీ. సో మనిషి అన్నాక మనకు రెగ్యులర్గా ప్రతిరోజు కొంచెం ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. సో ఇవాళ రేపు అన్ని కూడా కంప్యూటర్ జాబ్స్, మోస్ట్ ఆఫ్ పీపుల్కి తిరిగి అలవాటు లేదా తిరిగి అవసరం ఉండట్లేదు. సో ఫిజికల్ యాక్టివిటీ ఆటోమేటిక్గా తక్కువైపోతుంది. ఇది కాకుండా పరిగెత్తే జీవితాలు, స్ట్రెస్, సో నిద్రకు సరిపడా టైం ఉండదు, ఫుడ్కి టైం ఉండదు. సో పని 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 పని, ఆ పని ఒత్తిడి, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, నిద్ర సరిపోకపోవడం, సో ఇవన్నీ కూడా ప్రైమరీ కారణాలుగా అనుకోవచ్చు మనం. సో లాస్ట్ మనం 10, 15, 20 సంవత్సరాలు ఏదైనా పెరిగింది అనుకోండి, సో ఇవే కారణం. ఇది కాకుండా బీపీ, షుగర్ కాజ్ చేస్తాయి. సో ఇది ఆర్ఎస్ ఫ్యాక్టర్స్ అన్ని కలిపి మనకు ఇవి కాజ్ చేయడానికి ఆస్కారం ఉంది. సో ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఎందుకంటే మనకు వచ్చే నరిష్మెంట్ అయినా కానీ, మన యాక్టివిటీకి అయినా కానీ, మనకు ఆర్గన్స్ కానీ ఎనర్జీ సప్లై చేసేది ఫుడ్. సో ఫుడ్ గురించి మనం ఆలోచించేటప్పుడు మనం మూడు థింగ్స్ గుర్తుంచుకోవాలి. సరి అయిన ఫుడ్, సరి అయిన సమయంలో, సరి అయిన క్వాంటిటీ. సో మూడు సరులు ఉంటేనే ఏదైనా మనకు మంచి జరుగుతుంది. సో మనం ఎంత మంచి ఫుడ్ తిన్నా అది టైంకి తినలేదా, then it will not have its కావాల్సినంత ఉపయోగం. రెండోది క్వాంటిటీ కూడా వెరీ ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనం సరైన ఫుడ్ ఏంటని చూస్తాం. సో సరైన ఫుడ్ ఏంటంటే అంటే it's balance diet అంటాం. బ్యాలెన్స్డ్ డైట్ అనే అంటే దాంట్లో మనము తీసుకునే కార్బోహైడ్రేట్స్ అయినా, ప్రోటీన్స్ అయినా, ఫ్యాట్స్ అయినా సమతూకంలో ఉండాలి. సో సరిపోయింది. సో మనం మోస్ట్లీ మనం చూసే వాటిలో ఏంటంటే తృణధాన్యాలు ఉంటారు చూసారా, మనం సిరియల్స్ అంటాం చూసారా, రైస్ అయినా వీట్ అయినా ఏమైనా కానీ అవి కొంచెం కన్జంప్షన్ లాస్ట్ 1 to 2 decades లో గ్రీన్ రెవల్యూషన్ తర్వాత రైస్ అయినా వీట్ అయినా ఏదైనా బాగా దొరుకుతుంది కాబట్టి దాని కన్సంప్షన్ బాగా పెరిగిపోయింది. బట్ మనం వాడేటి ఏంటి, రిఫైన్డ్ వాటర్. సో వాటిలో సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. సో రైస్ క్వాంటిటీ పెంచుకున్నా దానికి ఆల్టర్నేటివ్ మనం చపాతీ తీసుకుని చపాతీ కూడా ఎక్కువ తీసుకుని ఈ తృణధాన్యాలు ఉంటాయి చూసారా, వీటి వల్ల మనకు వెయిట్ గెయిన్ అయినా, షుగర్స్ రావడానికైనా, కొలెస్ట్రాల్ రావడానికైనా కారణాలు ఎక్కువగా ఉంటాయి. సో మనం తీసుకునే ఫుడ్లో ఈ తృణధాన్యాలు, అది రైస్ కావచ్చు, వీట్ కావచ్చు, మేజ్ కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, యా వీటిని రిఫైన్ కాకుండా పార్బాయిల్డ్, బ్రౌన్ రైస్ అలాంటి వాడితే కొంచెం బెటరే, బట్ స్టిల్ క్వాంటిటీ అనేది వెరీ ఇంపార్టెంట్. సో మనం అన్నం ఎక్కువ తీసుకుంటాం, కూరలు తక్కువ తీసుకుంటాం. నార్మల్గా చూసుకుంటే ప్రకారంగా చూసుకుంటే ఈ రెండు క్వాంటిటీ సేమ్. సో మనం అన్నమైనా చపాతీ అయినా తగ్గించేసేసి కూరలు పెంచుకోవాలి. అవి ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, పప్పు దినుసులు కావచ్చు, నాన్ వెజ్ తీసుకుంటే ఫిష్ తీసుకోవచ్చు, చికెన్ తీసుకోవచ్చు, ఎగ్ వైట్ తీసుకోవచ్చు. మటన్ రెడ్ మీట్ కొంచెం హానికారం, ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే తప్ప. అదేవిధంగా ప్రాన్స్తో కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫిష్ అయినా చికెన్ అయినా తీసుకోవచ్చు, ప్రోటీన్ కావాలి కదా శరీరానికి, సో అవి తీసుకుంటూ. బట్ మనం చూసుకునేటప్పుడు ఏంటంటే వంటలో ఆయిల్ తక్కువగా ఉండాలి. సో ఫ్రైడ్, డీప్ ఫ్రైడ్ ఎక్కువగా ఉండకుండా, సో కూరలైనా ఆయిల్ తక్కువగా చేసుకుంటే బాగా ఉంటుంది. అదేవిధంగా పాలు పెరుగు కూడా వాడాల్సి ఉంటుంది కంపల్సరీ. ఎవరికైనా పడకంటే అది వేరే విషయం, కానీ పాలు పెరుగు తీసుకుంటప్పుడు అంటే మీగడ లేకుండా టోన్డ్, డబుల్ టోన్ చాలా విషయాలు వస్తాయి కదా, అవి వాడితే సరిపోతుంది. ఇంకొకటి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఉంటే ఇవాళ రేపు మనం రెడీమేడ్ సరుకులు వాటికి చాలా అలవాటు పడిపోయాం. So anything which is stored, anything which is processed, pre processed అనుకోండి, దాంట్లో సోడియం ఉంటుంది, ప్రిజర్వేటివ్. సో ఇదేం చేస్తుంది, డైరెక్ట్ బీపీ పెంచేస్తుంది. సో మనం అందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఉంటే కొంచెం ఈ processed, semi processed, readymade foods avoid చేసుకోవాలి, ఫ్రెష్ ఫుడ్స్. అండ్ ఇది కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ మనకు వచ్చే మినరల్స్ అయినా, న్యూట్రియంట్స్ అయినా, యాంటీ ఆక్సిడెంట్స్ అయినా మనకు వచ్చే fruits, nuts and salads, vegetables. So అవి కూడా కంపల్సరీ 1 or 2 servings మనకు డైలీ ఉండాల్సి. సో ఏదో టైంలో మనకు ఏదైనా ఫ్రూట్స్ మన ఇష్టం ప్రకారం, క్లైమేట్ ప్రకారంగా, మన షుగర్ లెవెల్స్ ప్రకారం ఫ్రూట్స్ కంపల్సరీ ఇన్వాల్వ్ చేయాలి. నట్స్ కూడా ఆల్మండ్స్ అయినా, వాల్నట్స్ అయినా, Plus most of the seeds వాడచ్చు మనం, ఎందుకంటే సీడ్స్లో ఎసెన్షియల్ విటమిన్స్ ఉంటాయి, ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఉంటాయి. రెండోది మంచి ఫ్యాట్ కూడా ఉంటుంది, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. ఫిష్ తినని వాళ్ళు మన చియా సీడ్స్ అయినా కావచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ అయినా కావచ్చు, ఆల్మండ్స్, వాల్నట్స్ ఇవన్నీ కూడా వాడుతారు. So this is what right food. So మనకేంటంటే మనం బ్యాలెన్స్ చేయాలి, సీరియల్స్, పల్సెస్, కూరలు, ఆకుకూరలు, కూరగాయలు బ్యాలెన్స్ చేసుకోవాలి. ప్రోటీన్ పెంచుకోవచ్చు. కాంప్లెక్స్ కార్బ్స్ అంటే మన ఫ్రూట్స్ అయినా కావచ్చు, రా వెజిటబుల్స్ అయినా కావచ్చు, కూరగాయలు అయినా కావచ్చు, అవన్నీ కాంప్లెక్స్ కార్బ్స్ ఉంటాయి. అండ్ నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి ప్రోటీన్ అవసరం అంటే పప్పు ధాన్యాలన్నీ కూడా మంచిగా ఉంటాయి. ఇది కాకుండా పనీర్ ఉంటుంది, టోఫు ఉంటుంది, సోయా ప్రోటీన్ ఉంటుంది, ఇవన్నీ కూడా మనం వాడుకోవచ్చు. ఇది సరి అయిన ఫుడ్. నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి ఏంటిది? సరి అయిన టైం. సో మనం 3 మీల్ సిస్టమ్ ఫాలో చేస్తామా, 4 మీల్ సిస్టమ్ ఫాలో చేస్తామా, 2 meal system, it doesn't matter at all. నా ప్రకారంగా అయితే మనం ఫిక్స్ టైం పెట్టుకుంటే రెగ్యులర్గా ఆ టైంకి తింటూ ఉంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. చాలా మంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్కి వెళ్తుంటారు. మనం సింపుల్గా చేయగలిగేది we try to finish off our dinner. మన డిన్నర్ 7, 7:30కి అయిపోయి కొట్టేసి మళ్ళీ మార్నింగ్ 8 o'clock breakfast అనుకుంటే ఆటోమేటిక్ 13 hours fasting వచ్చేస్తుంటారు మనకి. Morning breakfast, lunch, early dinner సరిపోతుంది. షుగర్ పేషెంట్స్ లాంటి వాళ్ళు నైట్ షుగర్ డౌన్ అవుతుంది అని అనుకుంటే 10, 11 కల్లా మజ్జిగను అలాంటివి తీసేసుకుంటే సరిపోతుంది. సో సరైన ఫుడ్, సరైన టైం, క్వాంటిటీ ఎలా మనం డిస్కస్ చేసుకున్నాము. మనకు ప్రోటీన్ పార్ట్ కొంచెం ఎక్కువగా ఉండాలా, సింపుల్ కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ ఉండాలా, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉండాలా, అండ్ ఫ్యాట్స్ కొంచెం తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మనం తీసుకుంటే ఫుడ్ పరంగా. అండ్ ఎప్పుడైనా మనం గుర్తుంచుకోవాల్సింది 100% ఎప్పుడు తినొద్దండి. మనం ఎప్పుడైనా stomach should be 20% empty. So మనం తినే దాంట్లో 80 to 90% complete చేసేసుకుంటే యాక్టివ్గా ఉంటాము, హెల్తీగా. సో లైఫ్ స్టైల్లో చూస్తుంటే మనం ఎంతమంది అనుకున్నాం ఇప్పుడు పరిగెత్తే జీవితం. So we are in hurry, ఎందుకంటే మనం మన కాంటెంపరీస్తో కంపీట్ చేస్తుంటాము, మన జూనియర్స్తో కంపీట్ చేస్తుంటాము, సీనియర్స్తో. సో లైఫ్ స్టైల్ స్టాండర్డ్స్ అన్నిటి కోసం తిప్పలు పడుతుంటాము. బట్ గుర్తుంచుకోవాల్సింది అంటే చాలా మంది అంటారు మాకు ఎన్ని గంటలు పనిచేసినా అలసిపోము, మాకు స్ట్రెస్ లేదు, so what is a problem, అలా చేస్తే ఏంటి? బట్ మనం గుర్తుంచుకోవాల్సింది మనసు అలసిపోకుండా శరీరం అయితే అలసిపోతుంది కదా. సో ప్రతి మనిషికి around 6 to 8 hours sleep compulsory అవసరం. ఎస్పెషల్లీ బాగా కష్టపడే వాళ్ళకి 8 hours sleep ఉంటే మంచిది. సో మనకి స్లీప్ సరిగా లేదనుకోండి, body will not have adequate rest, adequate rejuvenate కాదు. So over a period of this time this become stress. So నిద్ర అనేది very important. 8 hours of నిద్ర we should try to complete అండి. ఇది కాకుండా రోజు ఒక 1 hour మనకు మన కోసం స్పెండ్ చేయాలి. సో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే శరీరం మన మాట ఎప్పుడు వింటుంది, దానికి మనం ఒక 9 గంటలు మనం కేటాయిస్తేనే వింటుంది. 8 గంటలు నిద్ర, 1 గంట physical activity. So physical activity ఒక హాఫ్ అన్ అవర్ ఫిజికల్ పెట్టుకోవచ్చు మనం, వాకింగ్ చేసుకోవచ్చు, జాగింగ్ చేసుకోవచ్చు, ట్రెడ్మిల్ చేసుకోవచ్చు, స్విమ్మింగ్ చేసుకోవచ్చు, టెన్నిస్ ఆడుకోవచ్చు, బ్యాడ్మింటన్ ఆడుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇంకొక హాఫ్ అన్ అవర్ కొద్దిగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్, యోగాను, స్ట్రెచెస్. సో మైండ్కి ఉపయోగపడుతుంది హాఫ్ అన్ అవర్, బాడీకి ఒక హాఫ్ అన్ అవర్ ఫిజికల్ యాక్టివిటీ ఉపయోగపడుతుంది. ఇలా అవుతే ఏమవుతుందంటే బాడీ బ్యాలెన్స్లోకి వెళ్ళిపోతుంది. సో ఇది మోస్ట్ ఆఫ్ థింగ్స్ మనం గుర్తుంచుకోవాల్సింది. అట్లీస్ట్ 9 hours మన కోసం, మన శరీరం కోసం మనం కేటాయించుకోగలిగితే 60 to 70% of our problems, sugar ప్రాబ్లమ్సే కావచ్చు, బీపీ ప్రాబ్లమ్సే కావచ్చు, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్సే కావచ్చు, గుండె ప్రాబ్లమ్సే కావచ్చు, బ్రెయిన్ ప్రాబ్లమ్సే కావచ్చు, అవి తగ్గే ఆస్కారం. యూజువల్లీ ఇంతకుముందు ఏంటంటే మనం ఏమనుకునేదంటే గుండె జబ్బు అంటే 50-60 సంవత్సరాలు పైన పడిన వాళ్ళకి వస్తుంటాయి, సో చిన్న వాళ్ళు చేయించుకోవాల్సిన అవసరం లేదు అనేది. బట్ లాస్ట్ 20 years there is sea change, అంటే చాలా మారిపోయింది. ఇప్పుడు చూసుకుంటే less than 45 years around 30 to 40% of the patients అందరూ కూడా గుండె ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళే ఉంటున్నారు. సో what మేమేమంటామంటే 25 yearsలో స్టార్ట్ అవ్వగానే మనం మనం ఎవాల్యుయేట్ చేసుకోవడం మొదలెట్టాలండి. సో మన కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మన షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మిగతా ఎలా ఉన్నాయి. సపోజ్ అవి బాగానే ఉన్నాయనుకోండి, అప్పటి నుంచి అంటే ఇయర్లీ వన్స్ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. సపోజ్ మన ఫ్యామిలీ హిస్టరీ ఉంది, గుండె ప్రాబ్లమ్ యంగ్ ఏజ్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మనకు స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాము, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది, నాకు ఫ్రీక్వెంట్లీ ఎవ్రీ 6 months check చేసుకోవడం better. Yeah, 25 to 30 is a relative age, but once 30 years తెచ్చామంటాం అనుకోండి, ఇయర్లీ కంపల్సరీ చెకప్స్ అవసరం. మన రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి బీపీ ఉందా, షుగర్ ఉందా, కొలెస్ట్రాల్ ఉందా, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ తీసుకురాగలుగుతున్నామా లేదా, మన ఫ్యామిలీలో ఏమైనా గుండె జబ్బుల ప్రాబ్లం ఉందా, మనకి ఏమైనా రిస్క్ ఉందా. సో దాన్ని బట్టి మీ కార్డియాలజిస్ట్, మీ ఫిజిషియన్ కొంతమందిని 6 months ఒకసారి కలవమంటారు, కొందరు 1 years ఒకసారి కలవమంటారు, కొందరు అంతా బాగుందంటే 2 years ఒకసారి వచ్చినా పర్వాలేదు. 30 to 40s, beyond 40s definitely yearly once is compulsory అవసరం. అండ్ మీ గుండె సపోజ్ మీకు గుండె ప్రాబ్లం ఉందనుకోండి, మీ కార్డియాలజిస్ట్ ఒకసారి 3 months ఒకసారి రమ్మంటారు, ఒక్కొక్కసారి 1 month ఒకసారి రమ్మంటారు. ఆ కండిషన్ బట్టి వేరీ అవుతుంది. బట్ మనం గుర్తుంచుకోవాల్సింది అంటే బియాండ్ 25 మనం జాగ్రత్త పడుతూ ఉండాలా, 30 తర్వాత డెఫినెట్లీ ఇయర్లీ చెకప్స్ చేయించుకోవాలా, 40 తర్వాత we have to be little much more concern and be careful.